నమస్తే పబ్లిక్, అందరూ మంచిగున్నారా? సిటీ మార్ చూసేటోళ్ళ కోసం మంచి మంచి వార్తలు పట్టుకొచ్చిన కాబట్టి మన ఛానల్ మార్వకుండా వార్తలు పురాగా వచ్చేదాకా చూస్తూనే ఉంటుండ్రి. సరే మరిగా వార్తలు చాల్చిన కంటే ముందుగల్లా కొన్ని హెడ్లైన్స్ ఉన్నాయి, అవిటితోనే సురు చేద్దాం. చలో హెడ్లైన్స్.
మంత్రి పొన్నం సారు రోడ్డు మీద కూర్చున్నాడు అలిగి. బల్కంపేట గుడికాడ ఉన్న భక్తులు పరిశాన్ అయ్యారు ఇది చూసి. తిరుపతి జనసేనలో అయ్యింది పంచాది. పవన్ సారు ఎట్లా డీల్ చేస్తాడో మరిది. ఏటీఎం మిషన్ ఎత్తుకపోయారు దొంగలు. ఈ అవ్వ ఏ మూతవార్లు ఉన్నారయ్యా అని పరిశాన్ అవుతున్నారు పోలీసు వాళ్ళు. ఈ స్కూల్లో ఉన్నారు ఇద్దరంటే ఇద్దరే విద్యార్థులు. గిట్లున్నాయి చూడండి సర్కారు బడుల పరిస్థితులు. కారెక్కింది కరెంటు పోలు, పరిశాన్ అయ్యారు దాన్ని చూసిన జనాలు.
మనల్ని ఎవరన్నా ఏడికన్నా పిలిచి ఆ టెనక మర్యాదలు చక్కగా చేయకపోతే ఎంత కోపం వస్తుందల్లా. మమ్ముల ఇంత పట్టించుకోనోళ్ళు అసలు ఎందుకు పిలిచిండ్రు, పిలవకపోతే అయిపోతుండే కదా అని వాళ్ళ మీదకి గరమై హట్టై అలుగుతాం. అగో అచ్చం ఇయ్యాల పొన్నం ప్రభాకర్ సారు కూడా గసుంటి సందర్భమే ఎదురైంది. సారు కూడా బగ్గనే అలిగిండు. ఇంతకు ఏ ముచ్చట్లు అలిగిండో మీరే చూడుండ్రి. ఓష్ని రాష్ట్ర మంత్రి ఉండి పొన్నం సారు అలిగి రోడ్డు నడిమిట్ల కూసున్నాడు కదా. అగో పక్కపొంటి మేయర్ విజయలక్ష్మక్క కూడా ఉన్నది. మరి సారు గిట్ల రోడ్డు మీద కూసోనికి కారణమేందంటే ఇయాల పట్నంలోన్న బల్కంపేట ఎల్లమ్మ లగ్గం జరిగింది. గా కార్యానికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిద్దామని పోయిండట. మేయర్ విజయలక్ష్మి మేడం కూడా వచ్చింది. మరి విఐపీలు వస్తున్నారంటే పోలీసులు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలే, ఏం కథ, అసలు ప్రోటోకాలే పాటియలేదట. ఇక భక్తుల రద్దీ ఎక్కువ ఉండే వరకు తోపులాట జరిగిందట. గా తోపులాటలా మంత్రి సారు కింద పడబోయిండట. గందుకే పోలీసుల మీదకి సీరియస్ అయ్యి గిట్ల రోడ్డు మీద కూసున్నాడన్నట్టు.
No management. I thought you are superior, very important, high qualified officer. Utter flop, utter flop.
అగో చూసిండ్రా, గా తోపులాటలా కింద పడి సచ్చిపోయేటోళ్ళేనట. ఇక టెనక పోలీసులు ఎంత రమ్మన్నా సారు లోపటికి రాలేదు. ఇక అందరూ బతిమిలాడే వరకు పొయ్యి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిండు. ఇక బల్కంపేట గుడికాడ అలిగిన మంత్రి సారు అని అంతటా వైరల్ అయ్యే వరకు మళ్ళా గిట్లా మాట్లాడిండు.
కింద పడే పరిస్థితులల్లా పరిస్థితిని చక్కదిద్దడానికి ఆడ కూర్చున్నా. మీడియా దృష్టిలో అది అలిగినైతే నేనేం చేయలేము. మేము అమ్మవారి భక్తులము, మేము ఇక్కడ అధికార హోదాతోటి కాదు. ఎక్కడ ఒక ఐపీఎస్ అధికారి ఉండాలి, ఒక ఏర్పాట్లు సమీక్షించాలి. ఇది అనేక రివ్యూలో చెప్పినాం. ఖచ్చితంగా అక్కడ ఉండేటువంటి మేనేజ్మెంట్ లోపల లోపం జరిగింది. దానికి సంబంధించి నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద ఆరాధిస్తా ఉన్నారు. సిపి గారికి, డీజీపీ గారు కూడా చెప్పినాం.
అయినా పోలీసులదైనా గిదేం పద్ధతి? విఐపీలో వస్తున్నారంటే అన్ని జాగ్రత్తలు ముందే తీసుకోవాలే కదా. పెద్ద పోలీసార్లు ఏం చేస్తున్నట్టో మరి. అవుగాని అయ్యా పోలీసోళ్ళు, అసలుకే పట్నంలా నెల రోజులు బోనాల పండుగున్నది, జర అన్ని ఏర్పాట్లను మంచిగా చూడుండ్రయ్యా. ఎందుకంటే మంత్రి గారికి గిసొంటి అనుభవం ఎదురైందంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంది అని అంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ సారు పరిస్థితిని చూసినోళ్ళు. కూటమి సర్కార్ వచ్చి నెల దాటింది గంతే కదా నుల్లా. మరి ఎవరి జిట్టి తాకిందో లేకపోతే ఎవరన్నా మంత్రం వేసిర్రో గాని గిప్పుడే పంచదులు షురువైనవుల్లా. మంచిగా అన్నదమ్ములు అక్క చెల్లెల లెక్క కలిసిమెలిసి ఉంటారనుకుంటే గింతలనే గిట్ల అయ్యే ఏంది కథ? ఎప్పటికెంచో అవుతుంది అనుకున్నారు గాని జర్రంత ఆలస్యంగా అయింది. పంకపాటోలైతే మస్తు సంబరపడుతున్నారు కావచ్చు గీ ముచ్చటెరకాయ. గప్పట్లనేమో కుటుంబం కుటుంబం అన్నగారి కుటుంబం అన్నట్టు మంచిగా కలిసిమెలిసి ఉన్నారు. గిప్పుడేమో గిట్ల పంచదులు పెట్టుకుంటున్నారు. గది కూడా స్టేజీల మీద నిలబడి మైకులు పట్టుకొని. ఏంది అడ్రస్ లేకుండా లెటర్ రాసినట్టు ఆగమాగం చెప్తున్నావు అని అనుకుంటున్నారా? తిరుపతి జనసేనలా గిట్ల పంచదులైతున్నాయుల్లా.
గత ప్రభుత్వంలో అరవై నెలల్లో డజన్ల కొద్దీ కేసులు పెట్టుకుని కూర్చోవారు ఇక్కడ, డజన్ల కొద్దీ. ఇరవై గెలిచిన రోజు మరుసటి రోజు నుంచే ఈ పార్టీలోకి గెలిచిన పార్టీలోకి రావాలని చెప్పి చాలా తాపత్రయపడుతున్నారు. వాళ్ళు గుర్తించండి. మా చిన్నాన్న కొడుకు అవుతాడు, మా పెదనాన్న కొడుకు అవుతాడు, మా మామ మా బామర్ది బంధువు అవుతాడు అనేసి దయచేసి చేర్చుకోవాలి ఆలోచన పక్కన పెట్టండి. ఎందుకంటే ఇబ్బందులు పడి కష్టపడి జైలుకెళ్ళి కేసులు పెట్టుకుని తెచ్చుకున్న ప్రభుత్వం ఇది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అప్పుడు వాళ్ళు ఎప్పుడు వాళ్ళే ఉంటే మనం ఇందాక చెప్పినట్టు వేరే రాష్ట్రం పోవాల్సి వస్తుంది.
పంకపట్టి సర్కారు ఉన్నప్పుడు మస్తు కేసులు పెట్టిర్రు. గవన్నీ భరించి పార్టీ కోసమే పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. గాళ్ళందరికీ తగిన గౌరవం ఇయ్యాలే గాని అధికారం ఉన్నదని ఎవ్వరు పడితే వాళ్ళు చేరికైన పార్టీలకే తీసుకోవద్దు అని అన్నాడు జనసేన తిరుపతి ఇన్ఛార్జు కిరణ్ రాయలన్న. ఇక గీ మాట ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సారుకు గట్టిగానే తాకినట్టున్నది. ఎంబటెలేసి మైక్ పట్టుకొని గిట్ల మాట్లాడిండు.
ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నారు, మేము జైలుకు పోయినాము, ఇంకొకటి పోయినాము, ఇంకొకటి పోయినాము, దానికి పోయినాము అనేసి. ఎందుకు జైలుకు పోయినారు అనేసి ఎంతో యుద్ధం చేశారు.
ప్రాణాలకు సైతం తెగించి పనిచేశారు, రాత్రింబవళ్ళు కష్టపడారు. అటువంటి నాయకులు గుర్తింపు మేము కూడా చూసాము, వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం. ఖచ్చితంగా కూడా వాళ్లకు పనిచేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత ఇటు జనసేన పార్టీ తరఫున కానీ, తెలుగుదేశం పార్టీ తరఫున కానీ, బీజేపీ పార్టీ తరఫున కానీ ఖచ్చితంగా కూడా నేను చేస్తాననేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.
కేసులు ఎందుకైనాయో జైళ్ళకెందుకు పోయినరో ఆలోచన చేసుకోవాలన్నట. పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు ఖచ్చితంగా గౌరవం ఇస్తామని అంటున్నాడు ఎమ్మెల్యే సారు. అయితే గప్పట్ల తిరుపతి టికెట్ ముచ్చట్ల కూడా వీళ్ళిద్దరి నడుమ మంచిగానే అయింది పంచాది. గప్పుడు పవన్ సారు ఇద్దరిని బుదిరికిచ్చిండు. గని గాలొల్లి ఇప్పుడు మళ్ళా బయటకొచ్చింది అలా పెట్టుకున్న తిరుపతి కూటమి మీటింగ్లా. గిప్పుడే గిట్లయితే ఇంకా ముంగట ముంగట పెద్ద పంచదులే అయితే కావచ్చు. పంక పార్టీకెంచి జనసేన చేరికైన ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు సారుకు సొంత పార్టీకెంచే వ్యతిరేకత తప్పేటట్టు లేదు. చూడాలే మరి పవన్ సార్ ఈ తాప ఏం మంత్రమెత్తాడో, ఎట్లా పంచాదిని తెంపుతాడో.